Hi friends, welcome back. ఈరోజు వీడియోలో గంగపాయల కూర పప్పుని ఎలా చేయాలో చూద్దాం. గంగపాయలు అంటే కొత్తగా ఉంది కదా, దీన్ని అయితే మన వాడుక భాషలో గంగవాయల కూర అంటారు. గంగవాయల కూర పప్పు చేసాము, గంగవాయల కూర టమాటా వండాము అంటాము. సమ్మర్లో ఎక్కువగా దొరికే ఈ గంగవాయల కూరతో గంగవాయల కూర పప్పుని ఎలా చేయాలో చూద్దాం. ఇది బాడీకి చాలా చలువ చేస్తుంది. ముందుగా కందిపప్పుని ఒక 30 నిమిషాల పాటు నానబెట్టేసుకొని తర్వాత శుభ్రంగా కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. దాంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటో వేసి ఉడికించుకోవాలి. దీంట్లోకి కొద్దిగా పసుపు కూడా వేసేసి ఉడికించుకోవాలి. పప్పు సగం కంటే ఎక్కువగా ఉడకాలి. ఇది ఉడికే లోపల కూరని చక్కగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను కుక్కర్ గిన్నెలో చేశాను కానీ కుక్కర్ మూత పెట్టలేదు. సో పప్పు అయితే నేను రెగ్యులర్గా బయటనే ఉడికిచ్చేస్తాను, కుక్కర్లో పెట్టను. ఇదే ప్రాసెస్తో కుక్కర్లో చేయాలనుకుంటే ముందుగా పప్పును సగం కంటే ఎక్కువగా ఉడికించుకున్న తర్వాత కూరని యాడ్ చేసేసి తర్వాత ఒక 2 విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు అలాగే ఆకుకూర చక్కగా ఉడికేలాగా ఒక 15 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. దీనిలోకి సరిపడా ఉప్పు వేసేసుకోండి. కుక్కర్లో చేసేస్తే ఒక 5 నిమిషాల్లో 2 విజిల్స్ వచ్చేస్తాయి. కానీ ఇలా బయట చేసినప్పుడైతే ఓపిక కాస్త కావాలండి. కానీ కుక్కర్లో చేసిన దానికి బయట చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళాలి, టైం లేదనుకున్న వాళ్ళు కుక్కర్లో చేసుకోవచ్చు. ఇలా పప్పు కంప్లీట్గా ఉడికిన తర్వాత పప్పు దువ్వతో కాస్త మెదిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కాస్త మెదుపుకున్నాక దీంట్లోకి ఒక గ్లాసుడి వరకు వాటర్ వేసాను. ఇలా వాటర్ వేసేసి మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి. అలా ఉడికించినప్పుడు పప్పు కన్సిస్టెన్సీ అనేది మనకి కరెక్ట్గా ఉంటుంది, లేదంటే పప్పు గట్టిగా ఉంటుంది. చల్లారాక కూడా పప్పు అనేది చక్కగా ఉంటుందండి ఈ ప్రాసెస్లో కనుక చేస్తే. వాటర్ వేసిన తర్వాత మరొక 2 పొంగులు వచ్చేంత వరకు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఇలా మళ్ళీ ఉడికించుకోవడం వల్ల పప్పు నీరు నీరుగా ఉండకుండా చల్లారాక కూడా చక్కటి కన్సిస్టెన్సీలో ఉంటుంది. పప్పు ఒకవైపు మరుగుతూ ఉన్నప్పుడే దీనికి పోపు పెట్టేసుకుంటే త్వరగా రెడీ అయిపోతుంది. గిన్నె పెట్టేసి దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ పోపు గింజలు వేసుకోవాలి. ఫస్ట్ ఆవాలు వేసుకొని కాస్త చిటపటమన్నాక జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, శుభ్రంగా కడిగేసుకున్న కరివేపాకు, కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, అలాగే కొద్దిగా నచ్చితే ఇంగువ, ఇవన్నీ వేసేసుకొని చక్కగా పోపు పెట్టేసుకోవాలి. ఈ పోపును మనం పప్పులో కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గంగవాయల కూర పప్పు రెడీ అయిపోతుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి హెల్తీ వంటలు ఉన్నాయి. మీకు వంటలు కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక కామెంట్ పెట్టండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది వీడియో? ఇది బాడీకి చాలా చలువ చేస్తుందండి, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇంటి వంటల కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.